Hi, hello, నమస్తే, welcome to Manonetram. This is Sushma. ఆలోచనలు లేని మనిషి అంటూ ఉండడు. మన ఆలోచనల ప్రతిరూపమే మనం. మనలోని బలమైన ఆలోచనలకు మన జీవితమే అర్థం. మనం ఎంతగా ఆలోచిస్తే మన మెదడు అంతగా పనిచేస్తుంది. ఆలోచనను బట్టే ఆచరణ, ఆచరణను బట్టే ఫలితం ఉంటుంది. అందుకే ఒక మనిషి మనుగడకు ఆక్సిజన్, అన్నపానీయాలు ఎంత అవసరమో ఆలోచించడం కూడా అంతే అవసరం. నిజానికి మనిషిని సమస్త జీవకోటి నుంచి వేరు చేసిందే ఆలోచన. మానవాళి మనుగడకు మార్గం వేసేదే ఆలోచన. మరి అలాంటి ఆలోచనలు సక్రమంగా ఉండాలంటే ఏం చెయ్యాలో వివరించడానికి మన వైకే టీవీ స్టూడియోకి psychologist shailaja గారు వచ్చారు. మేడం అడిగి ఆలోచనల్ని ఎలా ట్యూన్అప్ చేసుకోవాలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అసలు ఈ ఆలోచనలు అనేవి మనిషికి చాలా ఇంపార్టెంట్. ఈ ఆలోచన లక్షణాలు ఏంటి, అవి ఎన్ని రకాలు?
అసలు ఆలోచన అంటే thinking is an internal mental activity which helps us to analyze, judge, imagine, create and understand. అంటే ఈ క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసి థింకింగ్లో గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది మన థింకింగ్. ఎప్పుడు కూడా మన థింకింగ్లో సి సింబల్ సింబలిజమ్స్ ఉంటాయి, ఆర్గ ఆర్గనైజింగ్గా ఉంటుంది, ఆర్గనైజ్డ్గా ఉంటుంది, నెక్స్ట్ సైలెన్స్డ్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ప్రాబ్లమ్ సాల్వింగ్గా ఉంటుంది, and influences with past experiences. అంటే గోల్ ఓరియంటెడ్ అంటే మనము చేసే ఏ పనైనా దానికి ఒక గోల్ని ఫిక్స్ చేసుకొని ఆ గోల్ని తగ్గట్టుగా మనం చేసే వర్క్స్ ఉంటాయి. సింబల్స్ అంటే మనం లాంగ్వేజెస్ని వీటిని అర్థం చేసుకుంటూ దానికి తగ్గట్టుగా మన ఆలోచన తీరు ఉంటుంది. అలాగే సైలెన్స్ అంటే మన ఆలోచన అనేది it is a silenced process, అంటే మన మైండ్లో జరిగే ఒక ప్రాసెస్ అది. దానికి సెట్ ఆఫ్ రూ ఆర్గనైజింగ్ అంటే దానికి ఒక set of rules and logics ఉంటాయి. దానికి తగ్గట్టుగా అది డిజైన్ చేసుకొని ఒక సీక్వెన్స్లో వెళ్తూ ఉంటుంది థాట్స్ అనేవి. ఫ్లెక్సిబుల్గా అంటే దానికి ఒక క్లియర్ ఇమేజ్ ఉంటుంది, దానికి ఒక అబ్స్ట్రాక్షన్ అబ్స్ట్రాక్ట్ ఉంటుంది, ఇమేజెస్ అవి క్లియర్గా ఉంటాయి, మనకి ఎటువంటి కంట్రోల్ ఉండదు అక్కడ. దాని మనం మనము దానికి ఒక కన్స్ట్రైంట్ యూస్ చేస్తాము. కొన్ని ఏంటంటే influenced by past memory experiences అంటే మనం కొన్ని నేర్చుకోవటం, మన మెమరీ ఇంప్రూవ్ చేసుకోవటం వరకు మన ఆలోచన అనేది డిఫైన్ చేస్తామండి.
అంటే మేడం, ఇప్పుడు ఆలోచనల్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు?
ఆలోచన అనేది అంటే టైప్స్ ఆఫ్ థింకింగ్ అనొచ్చు. టైప్స్ ఆఫ్ థింకింగ్ అనేది ఒక సిక్స్ సెవెన్ టైప్స్ దాకా ఉంది మేడం.
ఉమ్.
మెయిన్గా కొన్ని టైప్స్ వచ్చేసి perceptional thinking or concrete thinking అంటారు. పర్సెప్షనల్ థింకింగ్ అంటే based on our sensory experiences, by seeing, by hearing, by touching, by listening, మన ఫైవ్ సెన్సర్స్, బై టేస్టింగ్, ఇట్లా మన ఫైవ్ సెన్సర్స్ ద్వారా మనం తెలుసుకునే లెర్నింగ్ అంటారు.
ఉమ్,
దాంట్లో వచ్చేసి ఇప్పుడు మనకి పిల్లలకి స్కూల్లో ఫర్ ఎగ్జాంపుల్ చూడ చెప్పాలి అంటే చిన్నపిల్లలకి మనం నేర్పించేటప్పుడు ఒక యాపిల్ షేప్ని చూపించి ఆ యాపిల్ షేప్ని వాళ్ళు రికగ్నైజ్ చేసే విధంగా చేస్తాము. కొన్ని షేప్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ కానీ అలాంటి కొన్ని ఇమేజెస్ని చూపించి వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు దాని ద్వారా లెర్న్ చేస్తారు.
ఉమ్,
అదొక టైప్ ఆఫ్ థింకింగ్.
ఉమ్,
వాళ్ళకి ఒక థింగ్ ఆలోచన క్రియేట్ చేయటం వాళ్ళ వాళ్ళ పిల్లలకి. సెకండ్ థాట్ ఆఫ్ థింకింగ్ వచ్చేసి conceptual thinking.
Um,
It is an highly evolved thinking which includes ideas, principles, patterns, relationships.
um,
This and all come under concrete thinking, conceptual thinking. ఈ కాన్సెప్చువల్ థింకింగ్లో ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు మన నెంబర్ ప్యాటర్న్స్ ఉంటాయి, ఆడ్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్, ఇలాంటి సీక్వెన్స్ ప్యాటర్న్స్ ఉంటాయి. అలాంటి ప్యాటర్న్స్ ప్యాటర్న్స్ కానీ వాటి గురించి వాళ్ళకు ఐడియాని క్రియేట్ చేయటం, కొన్ని సైన్స్ ఎక్స్పెరిమెంట్సెస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతాయి కాన్సెప్చువల్ థింకింగ్లో. Next is creative thinking. Creative thinking means a thinking which is done beyond the usual thinking and arriving a solution. అంటే దీన్ని చెప్పాలి అంటే thinking out of the box అంటారు. మనం నార్మల్గా థింక్ చేసే ప్యాటర్న్గా కాకుండా డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్లో ఆలోచించి ఒక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అరైవ్ చే అరైవ్ అవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే మన మూవీస్లో కానీ మన డైరెక్టర్స్ ఎక్కువగా చేసే థింకింగ్ క్రియేటివ్ థింకింగ్ అనే చెప్పాలి. మనలాగా నార్మల్గా థింక్ చేసి ఒక సొల్యూషన్కి అరైవ్ అవ్వరు. They show the climax in a different way. అలాంటి థింకింగ్ అని కూడా చెప్పొచ్చు క్రియేటివ్ థింకింగ్. అదే మనం దీన్ని మన పిల్లలు దీనిలో చెప్పాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనం కొన్ని పేపర్స్ కానీ ఇవి కానీ వేస్ట్గా పరేసే పేపర్స్ నుంచి కూడా క్రియే ఒక క్రియేటివ్ క్రాఫ్ట్ వర్క్ లాగా క్రియేట్ చేసి ఒక డిజైన్స్ లాగా క్రియేట్ చేసి వాటిని చేయగలగటం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసేసి critical thinking. Critical thinking is a thinking which which is purely based on thinking by our brain, not by believing what others say. కొంతమంది ఏంటంటే కొందరు చెప్పిన దాన్ని బట్టి నమ్మేస్తారు, బట్ ఇలా అలా కాదు, వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
They check the facts, that is true or not అనేది వాళ్ళు చెక్ చేసుకొని అప్పుడు దాన్ని కొన్ని సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ చేయడానికి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్,
అలాగా వాళ్ళు దాన్ని ఫైండ్ అవుట్ చేసినాక దాని మీద వాళ్ళ ఫ్యాక్ట్స్ అన్నీ తెలుసుకున్నాకే దాన్ని నమ్ముతారు.
ఉమ్, ఉమ్,
That is called critical thinking. ఇంకా దీంట్లో lateral thinking, divergent thinking, convergent thinking అని కూడా ఉన్నాయి. ఇంకా
ఉమ్. అంటే మెదడులో ఏ భాగం మన ఆలోచనల్ని నియంత్రిస్తుంది మేడం?
మెదడులోని ఏ భాగం అండ్ చెప్పాలి, ది మన బ్రెయిన్లో cerebrum, it is the largest part in the fore brain.
um.
This ఇది కంట్రోల్ చేస్తుంది థింకింగ్ని.
ఉమ్.
Eighty percent of the brain constitutes of cerebrum only. సెరిబ్రమ్తో పాటు cerebrum, cerebral cortex and prefrontal cortex. ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్లోనే ఫ్రంటల్ లోబ్ అని ఉంటుంది. ఈ ఫ్రంటల్ లోబ్ it manages మన ప్లానింగ్ కానీ, డెసిషన్ మేకింగ్ కానీ, how to organise అనేది అంతా కూడా ఈ ఫ్రంటల్ లోబే చూస్తుంది బ్రెయిన్లో. Main part of the brain which controls is cerebrum.
ఉమ్. అంటే వేగంగా ఆలోచించడం, నెమ్మదిగా ఆలోచించడం ఎలా జరుగుతుంది? ఆ తేడా ఏ విధంగా ఎందుకుంటుంది?
అసలు ఫాస్ట్ థింకింగ్ అంటే ఏంటి? మనకి సో ఒక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అరేజ్ అయినప్పుడు మనము అసలు ఫాస్ట్ థింకింగ్ అంటే ఆటోమేటిక్గా, ఇన్స్టింక్ట్గా, ఎమోషనల్గా థింక్ చేస్తాం. That is called fast thinking.
um.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా ఎవరికన్నా ఒంట్లో బాగాలేదు, ఇమీడియట్గా హాస్పిటల్స్కి అది జాయిన్ చేయాలి అంటే ఇక్కడ ఆ టైంలో వాళ్ళకి ఏ థాట్ అయితే వస్తుందో ఆ థాట్ని బేస్ చేసుకొని ఆ ప్ర ఆ యాక్టివిటీ జరుగుతుంది.
ఉమ్.
వేరే స్లో థింకింగ్ అంటే ఏంటంటే, స్లో థింకింగ్ అది ఫుల్ ఫుల్ ఆఫ్ ఎఫర్ట్స్ పెడతారు దాంట్లో, దాన్ని కంప్లీట్ క్యాలిక్యులేషన్స్ చేసుకొని, క్రిటికల్గా అనాలిసిస్ చేసి, లాజికల్గా థింక్ చేసి, దా అన్ని అన్ని సైడ్స్ నుంచి దాన్ని థింక్ చేసి దాని మీద అప్పుడు అవుట్కమ్ని డిరైవ్ అవుతారు.
ఉమ్.
స్లో థింకింగ్ అంటే. యాక్చువల్గా fast thinking helps us to survive. కొన్ని విషయాల్లో fast thinking helps us to survive, but slow thinking helps us to succeed.
ఉమ్.
రెండు యూస్ఫుల్లే, బట్ స్లో థింకింగ్ వేరే. Slow thinking in long term, లాంగివిటీలో కానీ ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్ని తీసుకుంటే ఇప్పుడు ఫాస్ట్ ఈ ఫాస్ట్ థింకింగ్, స్లో థింకింగ్ వాళ్ళకి ఎక్కడ ఉపయోగపడుతుందంటే లెసన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ సబ్జెక్టే ఉంది, ఆ మ్యాథ్స్ సబ్జెక్ట్ వాళ్ళు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఫస్ట్లో టైం తీసుకొని ఆ సమ్ని కానీ ఆ ప్రాబ్లమ్ని కానీ వాళ్ళు అర్థం చేసుకొని దాని యొక్క సొల్యూషన్ డిరైవ్ అయ్యే విధానము వాళ్ళు స్లోగా చేసుకున్నా పర్లేదు. There are methods, different methods ఉంటాయి, డిఫరెంట్ మెథడ్స్ అప్లై చేసుకొని స్లోగా చేసుకోవచ్చు.
um.
బట్ ఈ ఫాస్ట్ థింకింగ్ ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఇది గో మోర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎగ్జామ్ టైంలో వాళ్ళకి వచ్చేసేటప్పటికి ఇది అది ఈ ఫాస్ట్ థింకింగ్ అక్కడ ఉపయోగపడుతుంది.
ఉమ్.
Both are useful, but depending upon the situation.
um. Um.
ఎగ్జామ్ ఈ స్లో ప్రాక్టీస్ చేయగా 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 he gets improved. Improve అయ్యి ఎగ్జామ్లోకి వాళ్ళకి విత్ ఇన్ మినిట్స్ సెకండ్స్లోనే వాళ్ళు ఆ సమ్ని వాళ్ళు చేయగలుగుతారు ఎగ్జామ్లో.
హ్మ్.
టైం సేవింగ్ కూడా అవుతుంది ఆ టైంకి వాళ్ళకి.
హ్మ్.
అది
అంటే ఇప్పుడు మేడం పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, నెగెటివ్ థింకింగ్ ఉంటుంది. పాజిటివ్ థింకింగ్ అంటే మనకి కొంచెం పాజిటివ్‌గా వెళ్తుంటాం పాజిటివ్ వేలో. దానికన్నా ముందు మాట్లాడుకోవాలి అంటే కొంతమంది ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే ఆహ్, వాళ్ళకి ఏది తోస్తే అది చెప్పడం, ఏది చూస్తే అది మాట్లాడుతూ ఉంటారు. అంటే అది ఆలోచన విధానం అనాలా? లేదంటే వాళ్ళకి ఏమనాలి దాన్ని?
అసలు పాజిటివ్ థింకింగ్ అంటే మనకి positive thinking focus on good outcome, challenging approaches, approaching challenges, seeing good in the bright. అంటే వాళ్ళు దానిలో గుడ్డే చూస్తారు ఎక్కువ శాతం.
హ్మ్. హ్మ్.
అంటే గుడ్డే చూస్తారంటే దాన్ని వాళ్ళు రియాలిటీని ఇగ్నోర్ చేస్తారని కాదు, they see the reality.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి మెయిన్గా ఏంటంటే they believe in their abilities.
హ్మ్.
వాళ్ళ ఎబిలిటీ మీద వాళ్ళకున్న నమ్మకం వాళ్ళు ఏం చేస్తుందంటే ఛాలెంజింగ్ని తీసుకునేలాగా చేస్తుంది.
హ్మ్.
దానిలో మనం ఖచ్చితంగా we'll come with a good outcome అని వాళ్ళ వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండటం వల్ల ఏంటంటే అది పాజిటివ్గా వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. వీటి పాజిటివ్ థింకింగ్ వల్ల ఉపయోగాలేంటి?
పాజిటివ్ థింకింగ్ వల్ల both physical health and mental health రెండు కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే తను ఛాలెంజింగ్ యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేస్తూ దానికి ఒక డిఫరెంట్ వేలో దాన్ని సొల్యూషన్, ప్రాబ్లమ్కి సొల్యూషన్ అరైవ్ అవుతున్నాడు. తనేమి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్లో లాస్ట్ టైం తక్కువ మార్క్స్ వచ్చినాయి, లైక్ తక్కువ మార్కులు వచ్చినాయి లేకపోతే ఫెయిల్ అవటం సంథింగ్ జరిగింది. ఆ జరిగినప్పుడు నెక్స్ట్ టైం దాన్ని వెల్గా ప్లాన్ చేసుకొని తన దాన్ని ఎఫెక్టివ్గా చేయగలుగుతాడు. చేసి దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని నెక్స్ట్ టైం మార్క్స్ ఎక్కువ స్కోర్ చేస్తాడు.
హ్మ్.
దాన్ని పాజిటివ్గా తీసుకోవటం అవుతుంది.
హ్మ్.
అదే నెక్స్ట్ దీంట్లో నెగటివ్ నెగటివ్ థింకింగ్ అని ఉంటుంది.
హ్మ్.
నెగటివ్ థింకింగ్ ఏం చేస్తుందంటే, ఈ negative thinking is a persistent pattern of pessimistic, అంటే నిరాశావాద తత్వం, పెసిమిస్టిక్ వే ఆఫ్ థింకింగ్. అంటే ఎక్కువ శాతం ఏంటంటే తన మనసులో ఎప్పుడు కూడా సెల్ఫ్ క్రిటికల్గా తను తను అంత అన్నీ కూడా ఏమీ జరగవు, ఏమీ అవదని నిరాశ, నేను ఫెయిల్ అవుతాను ఖచ్చితంగా, నాకు రాదు ఇది.
హ్మ్. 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 అంటే ఈ నెగెటివ్ థింకింగ్ వల్ల చాలా అంటే ఏమంటారు బ్యాడ్ జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి పాజిటివ్‌గా ఉన్నా కూడా వీళ్ళు ఆలోచించే విధానం నెగెటివ్‌లోకెళ్ళిపోతుంది. దానివల్ల చాలా నష్టాలే కలుగుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే ఇప్పుడు ఒక మనిషి పక్కన వాళ్ళ విషయం వాళ్ళేదో మాట్లాడితే దాన్ని వేరే విధంగా తీసుకొని వేరే వాళ్ళకి చెప్పడం. దీన్ని నెగెటివ్ థింకింగ్‌లోకే తీసుకోవచ్చంటారా ఇలా మాట్లాడే వాళ్ళని?
ఖచ్చితంగా. అంటే నెగటివ్ థింకింగ్ అంటే వాళ్ళు వాళ్ళను కూడా ఎదుటి ఉన్న వాళ్ళను కూడా డౌన్ చేస్తూ మాట్లాడతారు.
యెస్.
ఇప్పుడు వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఇచ్చే విధంగా కాకుండా వాళ్ళని కూడా ఆ ఏం చదువుతాలే, ఏం వెళ్తా అనే దీంట్లో తీసుకెళ్ళేటప్పుడు ఏమైందంటే మనకి చేయాలనుకున్నది కూడా మనకు కూడా పెసిమిస్టిక్గా అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్. పక్కన వాళ్ళకి కూడా అది నష్టం.
ఆ! ఎంకరేజ్‌మెంట్ ఉండదు కదా!
అవును.
ఇప్పుడు మన ప మనకి కొంతమందిని చూస్తున్నప్పుడు ఏంటంటే పక్కన వాళ్ళు చేస్తున్నప్పుడు మనం కూడా అలాంటిది ఒక కొత్తది ఏదైనా చేద్దాము అని పాజిటివ్‌గా, ఛాలెంజింగ్‌గా అనిపిస్తుంటది. కొంతమందిని చూస్తున్నప్పుడు వాళ్ళు చేసేది ఏదైనా ఉంటే గనక వాళ్ళు చెప్పే మాటలు కానీ, ఇది కానీ మన మీద కొంత ఇన్‌ఫ్లుయెన్స్ పడుతుంటది.
హ్మ్.
డెఫినెట్‌గా ఉంటుంది.
హ్మ్.
అది మరి ముఖ్యంగా వాళ్ళు ఇచ్చే మాటలు కూడా కొంచెం బూస్టింగ్ అప్ ఆఫ్ ఎనర్జీ అంటారు.
ఓకే.
ఖచ్చితంగా కొంత మా కొంతమంది మాటలు it gives boosting up of energy.
హ్మ్.
ఈ నెగెటివ్ థాట్ మైండ్‌లో ఉన్న నెగెటివ్ థాట్స్ కూడా ఎలా వస్తుంది అంటే వాళ్ళకి కొంత వాళ్ళ మీద వాళ్ళకి సైకలాజికల్‌గా కొంత వాళ్ళ మీద వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ తక్కువగా ఉండటం వల్ల జరుగుతున్న ప్రక్రియ ఇది.
హ్మ్. అంటే ఒకటి మేడం, ఒకటి చెప్పండి. ఇప్పుడు కొంతమంది ఆహ్, ఇక్కడ మనం మాట్లాడుకుంటే వేరే చోటుకెళ్ళి మన విషయాలు చెప్పడం, వాళ్ళవి వీళ్ళకి, వీళ్ళవి వాళ్ళకి చెప్తూ కొంచెం గొడవలు పెడుతూ ఉంటారు. వీళ్ళని ఏ థింకింగ్‌లో మనం చూడొచ్చు? ఎలాంటి ఆలోచన?
డెఫినెట్‌గా నె డెఫినెట్‌గా నెగెటివ్ ఇది.
నెగెటివే. ఆ!
దానివల్ల యూజ్ ఏం లేదు కదా!
హ్మ్.
యూజ్ లేకపోగా it's waste of time also.
అవును.
It's a waste of time. Moreover మన మనకున్న ఎనర్జీస్ మొత్తం వేస్ట్ చేసుకోవడమే అవుతుంది.
ఆ! కొంతమంది ఇక్కడ మాట్లాడుకున్నవి యాజ్ it is చెప్తూ ఉంటారు. కొంతమంది ఇంకా కల్పించి లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు కూడా చెప్తారు. ఇదంతా కూడా నెగెటివ్ థింకింగ్ వాళ్ళే.
ఖచ్చితంగా.
ఆహ్, వాళ్ళని మనం ఆపాలి అంటే, ఆ నెగెటివ్ థింకింగ్ వాళ్ళని రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
యాక్చువల్‌గా నెగెటివ్ థింకింగ్ ఇందాక చెప్పినట్టుగా మనకి కొంత పాస్ట్ ఎక్స్‌పీరియన్సెస్, కొంత సిట్యుయేషన్స్, మనం ఉన్న సరౌండింగ్స్, సిట్యుయేషన్స్ కూడా కొంత ఇంపాక్ట్ చేస్తుంది నెగెటివ్ థింకింగ్‌కి.
హ్మ్.
ఆహ్, నెగెటివ్ థింకింగ్ మె మెయిన్‌గా ఇందాక చెప్పినట్టు ఆహ్, వాళ్ళకెప్పుడూ కూడా లోపల వాళ్ళకి వాళ్ళ మీద ఒక లో బిలీఫ్.
ఓకే.
లో బిలీఫ్ వల్లే ఫస్ట్ ఇది ఏర్పడుతుంది.
యెస్.
ఆ లో బిలీఫ్‌కి యాడ్ ఆన్‌గా ఉన్న సరౌండింగ్, ఇంకా జరిగిన పాస్ట్ ఇన్సిడెంట్స్ ఉంటాయి. పాస్ట్ ట్రామాటిక్ ఇన్సిడెంట్స్ ఇవి కూడా వాళ్ళని ట్రిగ్గర్ ఆన్ చేస్తుంటది.
హ్మ్.
దానివల్ల వాళ్ళు ఏంటంటే they can't see it in a positive side.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైమ్ ఎగ్జామ్స్‌లో ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఫెయిల్ అయిన దానికి దాన్ని తను ఆహ్, పాజిటివ్‌గా తీసుకునే పని అయితే నెక్స్ట్ టైం దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఎక్కడ తన మిస్టేక్ జరిగింది అనేది చెక్ చేసుకొని దాన్ని ఆహ్, ఆహ్, బై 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 not understanding వల్ల, సమ్ అండర్‌స్టాండ్ చేసుకోకపోవటం వల్ల, లేకపోతే కన్‌ఫ్యూజ్ అయ్యాడా, లేకపోతే తనకి ఆ స ఆ చాప్టర్‌లో తనకి ట్రబుల్ ఉందా, ఇలాగ తను చెక్ చేసుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే he can score more marks. But అలా కాకుండా నేను లాస్ట్ టైం ఎగ్జామ్‌లో ఫెయిల్ అయ్యాను, ఈసారి కూడా ఖచ్చితంగా నాకు ఫెయిల్ అవుతాను అనే లోపల ఉన్న అది ట్రిగ్గర్ ఆన్ చేస్తూ ఉంటే తను ఇంకా ప్రాక్టీస్ చేయడు కదా!
అవును.
ఆ ప్రాక్టీస్ చేయకపోతే నెక్స్ట్ కూడా అదే రిజల్ట్ వస్తుంది.
హ్మ్. అవును.
అది తను ఏం చేస్తుందంటే డిప్రెషన్‌లోకి తీసుకెళ్తుంది.
హ్మ్.
Main problem.
ఇప్పుడు మీరు చెప్పేది విద్యార్థుల గురించి చెప్తూ ఉన్నారు. ఇలా ఆలోచించే వాళ్ళు ఆఫీసుల్లో ఉంటారు, ఇళ్లల్లో ఉంటారు, ఇంటి పక్కన ఉంటారు, ఎక్కడ పడితే అక్కడే ఉంటారు.
హ్మ్. డెఫినెట్‌గా.
ఇలాంటి వాళ్ళ ఆలోచన విధానంలో పక్కన వాళ్ళకి కూడా ఆహ్, ట్రబులే ఉంటుంది.
ట్రబులే ఉంటుంది. ఖచ్చితంగా.
అలాంటి వాళ్ళని మార్చలేమంటారా?
మార్చగలము.
ఆ!
ఫస్టు మనలో బిలీఫ్ సిస్టమ్ స్ట్రాంగ్‌గా ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ మన మీద మనకు ఒక నమ్మకం అంటూ స్ట్రాంగ్గా ఉంటే ఇది మార్చడం చాలా తొందరగానే జరుగుతుంది.
అంటే అతిగా ఆలోచించడం అంటే ఏంటి? అతి ఆలోచన వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి?
అతిగా ఆలోచించటం అంటే repeated of negative thoughts, repeated of negative thoughts, కొన్ని కొన్నిసార్లు అన్సర్టన్ సిచ్యువేషన్స్ కూడా, ఇవన్నీ కూడా ప్లస్ ప్రాబ్లం ఎంతసేపటికి ప్రాబ్లమ్ని మాత్రమే ట్రిగర్ ఆన్ చేస్తూ దానికి సొల్యూషన్ ఆలోచించకుండా ప్రాబ్లం మీద ప్రాబ్లం, ప్రాబ్లం మీద ప్రాబ్లం.
yes.
అంటే ఇప్పుడు అలాగే చెప్పాలంటే ఇప్పుడు మనకి ట్రాఫిక్, మనకి ఇప్పుడు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఒక్క వెహికల్ ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ ఆగిపోయినా దాని వెనకాల ఫుల్ వెహికల్స్ అన్నీ ఆగిపోతాయి. అలాగా మనకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం గురించి మనం ఆలోచించి ఇంకా ఆ ప్రాబ్లం గురించి రకరకాల దాని మీద ఇంకో ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం వేస్తూ ఆలోచిస్తూ ఉంటే ట్రాఫిక్ ఎలా జామ్ అయిపోతుందో మన థాట్స్ కూడా అక్కడే ఆగిపోతాయి. ఇంకా మనలో ఓవర్గా భయం ఏర్పడుతుంది. యాక్చువల్గా ఓవర్ థింకింగ్ రావటానికి రీజన్ ఏంటి అంటే మన మీద మనకి లో confidence levels plus fear, ఈ రెండు ఉండటం వల్ల ఓవర్ థింకింగ్ జరుగుతుంది. అవి మనం ఏదైనా విషయం జరిగినప్పుడు దాన్ని ప్రాబ్లం అయిన ఎరేజ్ అయినప్పుడు దాన్ని సొల్యూషన్ ఓరియంటెడ్గా థింక్ చేసినప్పుడే మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ కొందరు ప్రాబ్లమ్ని ప్రాబ్లంగానే చూస్తుంటారు, దాన్ని సొల్యూషన్ ఓరియంటెడ్గా చూడరు. అప్పుడు ఏమవుతుందంటే అది వాళ్ళలో భయం, అమ్మో ఇలా జరిగింది, ఇది ఇలా జరిగిద్దేమో, ఇంకా దీనివల్ల నాకు ఇంకా ఏమన్నా ఏదైతేమో అనే ఒక ఫీలింగ్తోనే వాళ్ళు దాన్ని ప్రాబ్లమ్ని ప్రాబ్లంగానే చూస్తుంటారు.
అవును. ఎఫెక్ట్ అయితదేమో. వాళ్ళకొచ్చిన ప్రాబ్లం పక్కన వాళ్ళ మీద కూడా పెడుతూ ఉంటారు.
డెఫినెట్గా,
చాలా ప్రమాదం కదా ఇలాంటి వాళ్ళతో.
ఖచ్చితంగా అది అది పక్కన వాళ్ళకు కూడా ప్రమాదమేనండి.
అవును.
అండ్ ఇక్కడ వీళ్ళు అయితే కొన్ని ఓవర్ థింకింగ్స్ వల్ల కొంత బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఎలా బెనిఫిట్ అంటే ఒక విషయం పట్ల వాళ్ళు అదే విషయం మీద ఓవర్ థింక్, అది పాజిటివ్ సైడ్ ఉంటే, పాజిటివ్ సైడ్ ఉంటే వాళ్ళకి ఏమవుద్దంటే ఒక విషయం మీద వంద ఆలోచనలు ఆ విషయం మీద ఉంటే కరెక్ట్గా మనం దాని యొక్క అండ్ అవుట్ అవుట్ ప్రోడక్ట్ అనేది డెఫినెట్గా మంచి రిజల్ట్ ఇస్తుంది.
పాజిటివ్ సైడ్ ఉంటే
ఇంకొకటి ఏంటంటే మన కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి, క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక విషయం గురించి పది, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ నుంచి పది రకాలైన ఉత్పత్తులు తయారు చే ఎంత ఉపయోగకరమో అలాగే ఒకే థాట్ నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ సొల్యూషన్స్ని పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉంటే కనుక డెఫినెట్గా ఓవర్ థింకింగ్ మంచి బెనిఫిట్స్ ఇస్తుంది.
డెవలప్ ఓకే. అది పాజిటివ్గా ఉంటే మాత్రమే.
ఎందుకంటే మనం ఒక విషయం గురించి ఎక్కువసేపు ఆలోచిస్తుంటాం, దాని నుంచి అవుట్పుట్ మనం డెరైవ్ అవుతాం, క్రియేటివిటీగా ఉంటుంది, ఇది కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతుంది, మనలో ఒక స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డప్ అవుతాయి. అదే కనుక నెగటివ్ సైడ్ ఉంటే కనుక వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఆ ఓవర్ థింకింగ్ వల్ల వాళ్ళు ఫియర్, వాళ్ళు ఒక రకమైన యాంగ్జైటీ, వాళ్ళు ఒక రకమైన డిప్రెషన్, వాళ్ళు దాని నుంచి బయటికి రాలేరు.
ఎస్. హ్మ్.
Main problem because of lack of self confidence and fear, ఈ రెండిటి వల్ల జరుగుతుంది.
హ్మ్. హ్మ్. కొంతమందేంటంటే వాళ్ళ గురించి పక్క వాళ్ళేమనుకుంటున్నారో తెలుసుకోవాలనే ఆరాటం ఉంటుంది చూసారా? వాళ్ళని ఏ ఏ విధానం, ఏ ఆలోచన విధానం ఉన్న వాళ్ళు అలా ఆ ఆలోచిస్తూ ఉంటారంటారు? అది కూడా నెగెటివ్‌లోకి వస్తుందా?
అంటే ఖచ్చితంగా నెగటివ్లోకే వస్తుంది.
హ్మ్.
ఈ నెగటివ్ థాట్స్ అనేది ఎలా ఉంటుందంటే అండి, నెగటివ్ థాట్స్ పాస్ట్ ఎక్స్పీరియన్స్ నుంచి వస్తుంది, ప్లస్ సిచ్యువేషన్ అండ్ మన ఉన్న ఎన్విరాన్మెంట్ నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వీ ఇది ఏం చేస్తుందంటే మన నెగటివ్ థాట్ సిచ్యువేషన్ మనము జంపింగ్ అప్ ఆఫ్ సిచ్యువేషన్ ఒక దాని మీద డిస్కస్ చేయలేదు, మా రిజల్ట్స్ మీద వేరే దాని మీద ఈజీ ఈజీగా ఒక మాట మాట్లాడుతూ ఇంకో మాటలోకి వెళ్ళిపోతుంటారు, ఒక దాని మీద కాంక్రీట్గా థింక్ చేయరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఎక్కువగా వాళ్ళని ఇంకా వాళ్ళని అడుగుతుంటే ఎమోషనల్ రీజనింగ్స్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
ఎమోషనల్ కన్నీళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని దానికి వేరే వేరే రీజన్స్ అటాచ్ చేసి దీనికి అటాచ్ చేస్తూ ఉంటారు.
యెస్. చేస్తారు. అవును.
That is one of the main reason of ఇది.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ మూడ్ని డిస్టర్బ్ చేసుకుంటారు.
అవును. హ్మ్.
వాళ్ళ మూడ్ని డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళు ఏది కూడా పాజిటివ్ సైడ్గా థింక్ చేయలేరు,
చేయరు. ఓకే. హ్మ్.
వాళ్ళు పక్కన వాళ్ళు కూడా మోటివేట్ చేయలేరు వీళ్ళు ఈ నెగిటివ్ థాట్లో ఉన్నవాళ్ళు.
హ్మ్. వాళ్ళని కూడా డిప్రెషన్‌లోకి తీసుకెళ్ళడానికే ట్రై చేస్తుంటారు.
నెగిటివ్ మెయిన్గా ఎక్కడ ఉంటుంది అంటే negative stays in the past, మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, ప్రజెంట్లో ఉండదు నెగిటివ్.
హ్మ్. హ్మ్.
ఈ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది మన, అది ఫ్యూచర్కి కూడా భయపెడుతూ ఉంటుంది మనల్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లా లాస్ట్ టైం జరిగి ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు సర్టన్ రీజన్స్ వల్ల ఆ ఇన్సిడెంట్ జరిగింది, బట్ అదే సిచ్యువేషన్ ఫ్యూచర్లో కూడా రిపీట్ అవుద్దని లేదు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్యూచర్లో ఇప్పుడు ఈ ఈ సర్కమ్స్టాన్సెస్ ఫ్యూచర్లో సేమ్ అదే సిచ్యువేషన్ జరగదు కదా. ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ టెన్త్లో ఫెయిల్ అయ్యాడు, వాడు ఫెయిల్ అయ్యాడంటే అక్కడ వాడు సబ్జెక్టుల పట్ల వాడుకున్న నాలెడ్జ్ కావచ్చు, వాళ్ళ అండర్స్టాండింగ్ కెపాసిటీ కావచ్చు, వాడి టైం మేనేజ్మెంట్ కావచ్చు, రీజన్స్ ఏదైనా కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సిచ్యువేషన్ నెక్స్ట్ ఇంటర్లోను డిగ్రీలోను జ జరగదు కదా. ఎందుకంటే Because he'll improve, తను తను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి స్కోప్ ఉంది, ఇంప్రూవ్ చేసుకుని తను ట్రై చేస్తే బెటర్ రిజల్ట్స్ తేవడానికి స్కోప్ ఉంటుంది.
జరగదు. హ్మ్. కానీ అది ఆలోచించరు.
కానీ అది ఆలోచించరు, నేను టెన్త్లో ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇక్కడ కూడా ఫెయిల్ అవుతాను, నాకు అది కాదు, నాకు అది రాదు ఇంకా అనే దీంట్లో ఉండిపోయి వాళ్ళని వాళ్ళలోనే ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్లో చూసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది పాస్ట్ను ఫ్యూచర్ ఎక్కువగా ట్రిగర్ చేస్తూ ఉంటుంది నెగటివ్ ఎక్స్పీరియన్సెస్.
హ్మ్.
దీనికి మనం చేయాల్సింది ఏంటి అంటే నెగటివ్ దీని థింకింగ్ ఉన్నప్పుడు మనం first we should catch it. మన ఆ సిచ్యువేషన్ ఏంటి, మనం మనల్ని ఏది ఏ సిచ్యువేషన్ మన ఇబ్బంది పెడుతుందో ఆ సిచ్యువేషన్ ఫస్ట్ మనం క్యాచ్ చేయాలి, దాన్ని రికగ్నైజ్ చేయాలి. ఏంటి అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు వచ్చింది ఇది, దీని యొక్క రిపర్కేషన్స్ ఏంటి అనేది థింక్ చేసి అది క్యాచ్ చేసినాక దాన్ని చెక్ చేయాలి.
హ్మ్.
దాన్ని చెక్ చేయాలి. చెక్ చేసుకొని దాన్ని చేంజ్ చేయాలి.
హ్మ్.
Three C's of negative thinking అంటారు దీన్ని. దాన్ని first catch it, check it and change it. దాన్ని చేంజ్ చేసుకోవాలి, మనమే దాన్ని చేంజ్ చేయాల్సింది కూడా.
హ్మ్.
Because everything is happening in the mind itself. ఆ మైండ్లో మనము కొంత రికగ్నైజ్ చేసినాక రీఫ్రేమ్ చేసుకోవాలి, కొంచెం పాజిటివ్ థాట్స్ని రీఫ్రేమ్ చేసుకోవాలి, మైండ్ఫుల్నెస్ నేర్చుకోవాలి, కొంత మనలో కూడా గ్రాటిట్యూడ్.
అంటే అలా ఆలోచించే వాళ్ళు ఇలా కూడా ఆలోచిస్తారంటారా? ఇలా మనం మనల్ని మనం మార్చుకోవాలని పక్కన వాళ్ళు ఏమన్నా మార్చాలంటారా?
ఫస్ట్ సెల్ఫ్గా మనమే మనం మార్చు మనలో అది మనం ఐడెంటిఫై చేయాలి కదా.
హ్మ్. చేయాలి కాబట్టి.
ఐడెంటిఫై చేస్తేనే అది కుదురుతుంది.
హ్మ్.
ఐడెంటిఫై చేయకుండా పక్కన వాళ్ళదే మిస్టేక్, పక్కన వాళ్ళదే మిస్టేక్ అంటే ఎంతసేపు పక్కన వాళ్ళ మీద మన ఆలోచన ఉంటుంది.
ఆ!
కానీ ఎప్పుడైనా సరే we to we should self check our self first.
హ్మ్. హ్మ్.
Self talk అనేది ప్రతిరోజు ఉండాలి.
హ్మ్.
సెల్ఫ్ టాక్ ఉంటే అప్పుడు మనలోని స్ట్రాంగ్నెస్, వీక్నెస్ మనకే తెలుస్తుంది.
యెస్.
అది తెలుస్తున్నప్పుడు మనము మనం ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడ మనము మనల్ని కొన్ని కొన్ని విషయాలు మనం అవాయిడ్ చేయాలి అనేది ఫస్ట్ మనకే ఐడియా ఉంటుంది.
హ్మ్.
మనకు ఐడియా ఉంటే దాన్ని మనం చేంజ్ చేసుకోవటం it's easy thing.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఒక నెగెటివ్ థింగ్స్‌తో అంటే ఒక నెగెటివ్‌గా ఆలోచించే వాళ్ళ పక్కన ఆహ్, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండే వాళ్ళు కూడా నెగెటివ్ మైండ్‌సెట్టే అనుకోవాలా? లేకపోతే వాళ్ళని ఏదన్నా ఆహ్, డిస్కరేజ్ చేయడానికి ఇలా వీళ్ళు కూడా బిహేవ్ చేస్తుంటారా?
అంటే సిచ్యువేషన్ బేస్డ్. ఇప్పుడు నెగిటివ్ మైండ్ సెట్ అని negative mind set positive mind set అనేది ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు పక్కన మన పక్కన ఎంకరేజ్ చేస్తూ అది మంచి పర్పస్కి అయితే కనుక then we can take it in a positive.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఈ ఆలోచన విధానాలు నియంత్రించుకోవడానికి ఆహ్, ఏంటి పరిష్కార మార్గాలంటే ఏం చెప్తారు?
First practice gratitude.
హ్మ్.
మనలో గ్రాటిట్యూడ్ అనేది అందరు మంచి, అంతా మంచి అనేది ఫస్ట్ అసలు మనం ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఫస్ట్ మనలో మనకు ఒక బిలీఫ్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. మన మన బిలీఫ్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటేనే ఇది పాసిబిలిటీ అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి సెల్ఫ్ టాక్ అనేది ప్రతిరోజు చేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మన గురించి మనము, ఇప్పుడు మనం బయట వాళ్ళ గురించి మేము స్పెండ్ చేసే టైంని మన గురించి మనం స్పెండ్ చేసుకుంటే we can give valuable outputs.
హ్మ్. Yes.
ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మన గురించి మనం ఆలోచించాలి. మన గురించి ఎవరో వచ్చి ఆలోచించరు.
ఆలోచించారు.
అది ఫస్ట్ అందరూ తెలుసుకోవాల్సిన విషయము.
అవును.
మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన ఇఫ్స్ అండ్ బట్స్ గురించి కూడా మనమే ఆలోచించాలి.
హ్మ్.
What is good in my in myself and what is bad in myself అనేది ఫస్ట్ మనకి తెలియాలి.
హ్మ్.
అది మనకి తెలుస్తున్నప్పుడే
మనకి తెలిసిన తర్వాతే పక్కన వాళ్ళని జడ్జ్ చేయాలి.
అది మనం పక్కన వాళ్ళకి, అప్పుడు పక్కన వాళ్ళు చెప్పేది రైట్ are wrong first మనకు తెలుస్తుంది తెలుస్తుంది కదా మనకున్నది ఏంటనేది.
అవును. అవును. హ్మ్.
అప్పుడు మనం ఏంటంటే we can correct our self easily.
హ్మ్.
ఇది మనకుందని యాక్సెప్ట్ చేయగలుగుతాము. యాక్సెప్ట్ చేసి మనం కరెక్షన్ చేసుకుంటాము. Mindfulness is more important.
హ్మ్.
Meditation, ఏదైనా ఇట్లాంటి నెగిటివ్ థాట్స్ ఇలాంటి వచ్చినప్పుడు ఏంటంటే బ్రీత్ని ఒక్కోసారి తీసుకొని పాజ్ చేయటము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే we can easily change our negative thoughts into positive thoughts.
Yes, thank you అండి, thank you so much. అంటే పాజిటివ్ థింకింగ్ అలాగే నెగిటివ్ థింకింగ్ ఎన్ని ఆలోచన విధానాలు ఉన్నాయి చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి. చూసారు కదండి, అసలు పాజిటివ్ థింకింగ్ వేలో వెళ్తే మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. That's all for now. Keep watching Y K news.